హాయ్ అండి, నమస్తే. Welcome to S S V Creations. ఇవాళ బ్యూటిఫుల్ చంద్రహారాలండి, చాలా బాగున్నాయండి collections అండి కూడా చాలా మంచిగా ఉన్నాయి. మీకు black beads ఉన్నాయి, ప్లెయిన్ చైన్స్లో కూడా ఉన్నాయి. ఎవరైనా నచ్చి తీసుకోవాలనుకుంటే పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ అండి. మీరు ఫీడ్బ్యాక్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు డిస్పాచ్ అయిన వెంటనే మేము ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. మీరు పార్సల్ రిసీవ్ రిసీవ్ చేసుకున్న తర్వాత మాత్రం కంపల్సరీగా పార్సల్ ఓపెనింగ్ వీడియో తీయాలండి. లేదంటే మీకు ఏదైనా మిస్ అయినా, ఇన్ కేస్ లేదైనా ఏమైనా కొంచెం హుక్ అలా డ్యామేజ్ అయినా, మీరు పార్సల్ ఓపెనింగ్ వీడియో లేకుండా జస్ట్ ఇలా పోయిందండి, ఇలా మిస్ అయిందని ఏదైనా పిక్ తీసి పెడితే ఏ వెండార్ కూడా యాక్సెప్ట్ చేయరండి. అందుకే మరీ మరీ చెప్తున్నాను, పార్సల్ ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయండి. చాలామంది నేను తీయడం మర్చిపోయినాను అంటారు, లేదా మా ఇంట్లో వాళ్ళు రిసీవ్ చేసుకున్నారండి, తొందరగా ఓపెన్ చేసేసారు, నేను ఇంట్లో లేను అని ఇలా ఏవో చెప్తారండి. సో అలా అయితే మీకు ఇష్యూ వస్తుంది, మాకు ఇష్యూ వస్తుంది, మేము ఏమీ రిజాల్వ్ చేయలేకపోతున్నాం అలా ఉంటే. అందుకే పార్సల్ ఓపెనింగ్ వీడియో మీకు క్లియర్గా తీసి మాకు పెట్టండి. మీరు అంతా మంచిగా ప్రోడక్ట్ రిసీవ్ చేసుకుంటే అవసరం లేదు, మీరు ఇమ్మీడియట్గా డిలీట్ చేసేయచ్చు, పంపించాలని ఏం లేదు. కాకపోతే ఇష్యూ ఉంటే నేను చెప్తున్నాను, అది తీయడం మంచిదండి. అలాగే మీరు ఫీడ్బ్యాక్స్ చెక్ చేసుకోవచ్చండి, కమ్యూనిటీ ట్యాబ్లో ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి అన్నీ కూడా. మా దగ్గర క్లాతింగ్ కూడా ఉందండి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ లింక్స్ ప్రొవైడ్ చేశాను ఛానల్ డిస్క్రిప్షన్లో, జాయిన్ అవ్వచ్చండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్.